హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక స్నాక్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు వచ్చిన రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని పూర్తిగా చూడడం, లైక్ చేయడం, షేర్ చేయడం, మీ ఒపీనియన్ నా కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోయే ఈ స్నాక్ రెసిపీ ఆరోగ్యానికి ఎంతో మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ స్నాక్ రెసిపీని మనం putnalu laddu అనొచ్చు. దీనికి మనం పుట్నాలు, నువ్వులు, బెల్లం, ఎండు కొబ్బరి నాలుగిటిని యూస్ చేసుకోవచ్చు. లేదు ఎండు కొబ్బరి నువ్వులు స్కిప్ చేయాలనుకుంటే చేయొచ్చు. నేనైతే పుట్నాలు, నువ్వులు, బెల్లంతో కలిపి ఇలా లడ్డూలాగా తయారు చేశాను. ఇలా లడ్డూలా కాకుండా పొడిలాగా ఒక బౌల్లో వేసుకొనైనా మనం పేలాల పిండిని తిన్నట్టు తినొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది. పిల్లలు కూడా రోజుకి మనం ఇలాంటి లడ్డు ఒకటి లేదా రెండు పెట్టచ్చు. ఇప్పుడు ఈ పుట్నాల లడ్డూని తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు ఏంటో మనం చూద్దాము. ఒక బౌలు పావు వంతు పుట్నాలు, సేమ్ క్వాంటిటీతో నువ్వులు, సేమ్ క్వాంటిటీతో బెల్లము, కొంచెం యాలకల పొడి తీసుకున్నాను. ఇక్కడ మీరు కావాలంటే కొంచెం ఎండు కొబ్బరిని కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసి తీసుకోవచ్చు. ముందుగా వీటన్నిటిని కూడా రాళ్ళు ఏమీ లేకుండా చూసుకొని ఏరి పక్కన పెట్టుకోవాలి. తీపి ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొంచెం బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు. లేదు షుగర్ ఉన్న వాళ్ళు కానీ తీపి అంత ఎక్కువగా ఇష్టపడని వాళ్ళైతే కొంచెం బెల్లం క్వాంటిటీని తగ్గించుకోవచ్చు. ఒక జార్ తీసుకొని అందులో పుట్నాలు, నువ్వులు, ఏలకాయల పొడి వేసి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడే మనం నువ్వులు పుట్నాలతో పాటుగా ఎండు కొబ్బరిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. యాలక్కాయల పొడి లేకపోతే యాలక్కాయల్ని ఇందులో వేసుకొని చక్కగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ అయిన తర్వాత మనం తీసుకున్నటువంటి బెల్లాన్ని ఇందులో వేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే కొంచెం బెల్లం క్వాంటిటీ తగ్గించుకున్నాను, మీరైతే ఇంకొంచెం బెల్లం క్వాంటిటీని యాడ్ చేసుకోవచ్చు. తర్వాత మనం ఇలాగ తీసుకొని గట్టిగా నొక్కితే ఉండలాగా అవుతున్నప్పుడు మనం ఆ పౌడర్ మొత్తాన్ని తీసి ఒక బౌల్లో వేసుకొని చక్కగా మొత్తం ఉండలు లేకుండా అనుకొని ఇలా గట్టిగా నొక్కుకుంటూ చేసుకోవడమే. ఇలా ఉండలాగా రావడానికి మనం గట్టిగా నొక్కితే సరిపోతుంది. నూనె కానీ నీళ్ళు కానీ నెయ్యి కానీ వేయక్కర్లేదు. పొడి మొత్తాన్ని ఇలాగ మనం గట్టిగా ఉండలాగా చేసుకున్న తర్వాత వాటన్నిటిని ఒక బాక్స్లో పెట్టుకొని గాలి లోపలికి పోకుండా మూత పెట్టుకొని ఉంచుకోవాలి. మీరు కూడా తప్పకుండా ఈ లడ్డూల్ని ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ putnalu laddu snack recipe. మీ అందరికీ నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికీ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.